హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి సోమవారం కదా, పని అయితే అస్సలు తీరలేదు. ఇలా పనికి పోదాం అనుకున్నా అస్సలు ఇక తీరుతో తీరో చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇక బండలు అయితే కడుగుతున్నా. ఇలా సోమవారంగా దీపం ముట్టియాలి. ఇక మా అమ్ములు అయితే తీయంటే తీస్తుంది వీడియో. మొత్తం 3 రూమ్స్ అయితే కడుక్కొని వచ్చిన ఫ్రెండ్స్. బయటకు అయితే మొత్తం ఫుల్ వీడియో ఎందుకు పెట్టడం అని కొంచెమే షార్ట్ షార్ట్ చేసి పెడుతున్నా, ఫుల్ లెంత్ అయితే పెడతలేనండి. చూసేయండి, నచ్చితేనే లైక్ కొట్టండి, ఓకేనా? మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మా పిల్లలు అయితే ఇంకా మా ఆయన ఇంకా పడుకొని ఉంది సార్, బెడ్ కూడా తీయలేదు. నేనైతే మొత్తం ఇల్లు కడిగేసినాను. ఇల్లు కడిగేసి మొత్తం గడప అంతా తుడిచినాను. కడప తడప ఏది అదే అండి, తలుపులు గిన తుడిచినాను, తలుపులు కడిగినాను. మా అంటే బయట ఆకిలి ఊకినాను, కానీ ముగ్గు తర్వాత వేద్దాం అనుకున్నా వేయలేదు. పక్క బట్టలు అది మా ఆయన లేపంగా లేపంగా లేచిండండి. 3 రూమ్లు కడుక్కొచ్చినాక మళ్ళీ హాల్ కడగాలి కదా, దబా పక్క బట్టలు అయితే మర్చేస్తున్నా, బెడ్ గిన్నె మర్చేస్తున్నా. ఇంకా లేపిన టైం వచ్చేసి 6 అవుతుంది. ఇక ఇంటికాడ ఉంటే పని తీరదు. ఇక ముగ్గు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఆకిలి ఊకిన నీళ్ళు అయితే తల్లి ముగ్గు అయితే వేస్తున్నా అండి. ఆకిలి ఊకేది తీయలేదండి, నా కొడుకు ఎవరి దాకా లేచిండు. ఒక బండలు కడిగేది ఇదే తీయని చెప్పిన తీస్తుండు. ముగ్గు అయితే వేస్తున్నా, చిన్న ముగ్గు వేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా పని అయితే లేట్ అయిందండి ఇలా, కొంచెం చాలా లేట్ అయింది, చాలా అంటే చాలా లేట్ అయిందండి. ఇక ముగ్గు అయితే వేస్తున్నా, ఏదో 4 చుక్కల ముగ్గు అయితే వేసిన. ఇక కూరగాయలు వస్తే మా ఆయన అయితే కూరగాయల బేరం చెప్తాడు అక్కడ. ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఇప్పుడే వచ్చిండు, వస్తే ఏం తీసుకుంటున్నా. నేనైతే ముగ్గేస్తున్నా. మా చిన్నోడైతే అటుకెళ్ళి కూడా చూపిస్తాడు చూడండి. ముగ్గు అయితే 4 చుక్కల ముగ్గు వేసిన అండి, బాగుందా సింపుల్గా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, సైడ్కి అయితే ఉత్తనే గీతలు గీసిన. మా చిన్నోడైతే తీస్తుండండి వీడియో, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా ముగ్గు అయితే సింపుల్గా. పెద్ద పెద్ద ముగ్గులు నేను అకేషన్కి ఏమైనా పండగలకే వేస్తానండి. ఉత్త డైలీ ఉత్తప్పుడు అయితే ఉత్తనే సింపుల్గా వేస్తాం ముగ్గు అయితే. ఇంకా పళ్ళు గిన్నె తోమలేదండి, అన్ని పని చేసినాకనే తోమామని అలాగనే ఉందా. ఇంకేముంది, ఆడ బేరాలు చేస్తారు చీపురు కట్టోళ్ళు గిన్నె. వస్తే 3 రూమ్లు అయితే తుడిచిన, ఇంకా బయట కూడా తుడిచేసిన ఫ్రెండ్స్, బయట కూడా ఊకేసిన. ఇదంతా ఇగో నిన్న వాన కొట్టింది మంచిగా, నిన్న పెద్ద తట్టెడు పేడ తెచ్చి చల్లితే అగో అంతా పోయిందండి. మళ్ళీ నీళ్ళు చల్లి ముగ్గు అయితే వేసిన అండి. ఇక అన్నం కూడా వండేసిన ఫ్రెండ్స్, అన్నం వండినాను. గ్యాస్ అయితే తోడవాలి, పక్కకైతే పెట్టిన చూడండి గ్యాస్. ఈ ఇల్లు మొత్తం లోపల మొత్తం చూపిస్తుంది చూడండి. అగో ఇల్లు మొత్తం నీట్గా తుడిచేసిన మంచిగా, మొత్తం అది మంచిగా చూడండి ఫ్రెండ్స్. పిల్లలు అయితే తిడపాలు చేస్తున్నారని తిట్టుకుంటా పని అయితే చేస్తున్నానండి. ఎట్లుంటుంది పొద్దుగాల పొద్దుగాల అసలు చేత కాదు. ఇక స్నానం అయితే చేసిన రెడీ అయితే ఇక పూజ అయితే కంప్లీట్ చూడండి ఫ్రెండ్స్. పూజ అయితే కంప్లీట్గా మీరు బాగుండాలి నేను బాగుండాలి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చెప్పాను. ఈ వీడియో కూడా షార్ట్ వీడియో పెట్టా చూసేయండి ఫ్రెండ్స్. శివయ్యకి అయితే సింపుల్గా చేసానండి మంచిగా. మా ఇంట్లో వేళ పూలు ఎప్పుడు పోయాయి, ఇప్పుడైతే పూసినాయి ఫ్రెండ్స్. పెట్టేసిన దేవునికి.
దేవుని పెట్టేసిన. ఇది కూడా వీడియో అందులో అప్లోడ్ చేసినట్టున్నా ఫ్రెండ్స్. ఇక పిల్లలు మీకు చూపిద్దామని ఇందులో కూడా ఫుల్ వీడియోలో పెట్టేసినాను. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీరు బాగుండాలని, ఓకేనా? అంతే నేను చెప్పింది అంతే ఉన్నదండి. ఇక తర్వాత పనికి పోవాలి కదా ఫ్రెండ్, పనంతా తీరింది, సర్దైతే పెట్టుకొని మళ్ళీ పనికి అయితే వచ్చినా చూడండి. ఇక తాత నన్ను తీయవా, మీరే తీసుకుంటాను వీడియో వీడియో అంటారు, నన్ను ఎప్పుడు మీరే తీసుకుంటారంట. ఆయన అనేది తీసిన. ఇక అందరు మనిషి ఒక పని అయితే చేస్తూనే ఉన్నారు. అగో మళ్ళీ వేరే డ్రెస్ వేసుకున్నా ఫ్రెండ్స్ చూడండి. అగో నేనే కొట్టేది. అప్పుడు లాస్ట్ శనివారం రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇది. మా అన్ని లాస్ట్ కదా, పెడతారో పెట్టరో మమ్మల్ని కూడా తీయని అందరు అంటారు. పని కాడ పోయిన వాళ్ళందరూ అందరు తీసేసిన, అందరూ పని చేస్తుంటే అయితే తీస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇగో ఇట్లా గ్రూప్ లాగా ఉంటుంది. చేసేంతసేపు చాలా మంది చేయాలి, ఒక్కరు చేయకుండా ఊరుకోరు ఫ్రెండ్స్. ఎవరు ఇవి పని వంతు పక్కకు పెడతారండి, అట్లుంటుంది. అందరు చేస్తారు. ఇక తట్టలు కొందరు ఎత్తుకొస్తారు, కొందరు తోడుతుర్రు, కొందరు కట్టె కొడుతుర్రు. ఇగో వాటర్ ఉన్నాయి, కొందరు కట్టె కొట్టేటోళ్ళు కొడుతుర్రు. ఓకేనా అండి. ఇదిగో ఇదంతా ఉంటుంది. మా ఆయన కూడా కట్టె కొట్టేది పెట్టాను. మా ఆయనకి పనులు అంటే ఏది తెలియదండి, ఫస్ట్ టైం పాపం పని చేస్తుండు, పనికైతే వంగిండు. ఇగో ఇట్లా ఆటోలో వచ్చిర్రు ఇవాళ కట్టెలు చూసుకోవడానికి, కొందరు ఆటో పట్టుకొని వచ్చారు. అలానే వీళ్ళందరూ పోతుర్రు ఫ్రెండ్స్. అందరూ ఆటోలో ఎక్కి వస్తున్నారు. తక్కువ దూరం, కిలోమీటర్కి ఎక్కువ ఉంటుందండి, దూరం నడిచి రావాలా. ఇక నేనైతే మా ఆయన బండి మీద వచ్చేసిన. కొందరు బండ్లు ఉన్న వాళ్ళు బండ్ల మీదకి వచ్చారు, లేక కొందరు ఆటోలోకి వచ్చారు, కొందరు నడిచి వస్తారు ఫ్రెండ్స్. నానా తీర్లు. ఇక నన్ను కొడత కొట్టు ఉత్తిగానే కాదు, కొట్టు కొట్టంటే అగో ఇప్పుడు కొడుతున్నా చూడండి. అది రావాలట, ఎంత గట్టిగా వచ్చినా అస్సలే వస్తలేదు అది. ఎందుకంటే వాన వల్లే ఫ్రెండ్స్, వాన అప్పుడు వల్లేదు, మొత్తం పొడి పొడి ఉంది చూడండి. ఇక కొట్టి నాటి చేసి కంప్లీట్గా ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారు. అగో అక్కడ దాకా అదంతా కాలువ మొత్తం దోడాల. ఇంకా 4-5 రోజుల పని ఉంటుందంట. ఇలా పని అయితే లేదు సోమవారం రోజు, అందుకే నిన్నటిది నేనైతే పెట్టినాను. ఇది వాళ్ళు కూడా చూడాలి కదా ఫ్రెండ్స్, నేనే ఎప్పటికి కనబడాలా వీడియోలో మమ్మల్ని చూపించవని అడిగారు. అయితే నేనైతే పెట్టేసినాను. వాళ్ళు కూడా చూస్తే వాళ్ళకు కూడా సంతోషం ఉంటుంది కదా. ఇంకా ఈయన కట్టే అసలు అది ఏమంటారు, నార తాగుతుంది అసలు, ఎంత కొట్టినా వస్తలేదు కట్టే. అయితే ఆర్డర్ చేసి తల్లాడవాడి కొట్టనైతే కొట్టిండండి కట్టే మా ఆయన. అసలు ఈయన ఏమైనా అటు ఇటు పోతాడు కానీ వ్యవసాయం పని అంటే తెలియదు. ఇప్పుడంటే చూస్తాను. ఇక కెమెరా మ్యాన్ తీసుకుంటాను, నేను కనబడొద్దని ఆయన తీసుకుండు. ఆయన కెమెరా ఎవరి దాకా చూసిండు, ఎవరి దాకా ఆయన తీసిండు వీడియో మేము పని చేస్తుంటే. Okay bye.